షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
దీనికి మొన్న తెచ్చాం కదా డాక్టర్, డిహైడ్రేషన్ అయిపోయిందని బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి కొంచెం వీక్గా ఉంది.
ఉమ్,
పర్లేదు, ఫుడ్ అది బాగానే తీసుకుంటుంది కానీ కొంచెం వీక్గా ఉంది.
ఉమ్. ఓకే.
ఈ రెండు దీనికి హెయిర్ ఫాల్.
ఏది ఇది ఇది
మొన్న హనీ బీస్ కరిసేసాయి ఇటువైపు ఇటువైపు, స్వెల్ అయిపోయింది.
హనీ బీసా? ఆహా,
ఆ, దీనికి అటు ఇటు అటు కరిసేసింది అనమాట హనీ బీస్.
ఆహా, ఓకే.
స్వెల్ అయిపోయింది. మార్నింగ్కి తగ్గిపోయింది బాగానే.
ఉమ్,
కానీ మళ్ళీ నిన్న ఏదో తినేసింది బయటికి తీసుకెళ్తే.
ఉహు.
అప్పటి నుంచి కొంచెం వీక్గా అదొకలాగా అయిపోయి హెయిర్ ఫాల్ అనమాట చాలా ఎక్కువ.
ఓకే ఓకే. అది
ఇంకా దీనికి హెయిర్ ఫాల్ బాగా ఎక్కువ.
ఓకే. ఉమ్. అది
అది కొంచెం చిన్నప్పటి నుంచి వీక్గా ఉంటుంది.
ఫుడ్ తీసుకుంటున్నాయి కదండి, ఈ నాలుగు ఫుడ్ తీసుకుంటున్నాయి కదా.
అంటే తింటుంది, బాగానే తింటుంది.
ఓకే. అయితే దీనికి మనం డీవార్మింగ్ వేద్దాం, పొట్టలో పురుగుల మందు ఒకటి వేద్దాం. దీనికి టీకా వేయలేదు కదా, ఏఆర్వి వేసేద్దాం ఈరోజు.
వేయలే.
ఆ?
ఎస్, ఇప్పుడు క్యాట్స్ హెల్త్ కండిషన్ చూద్దాం. వాటి హెల్త్ కానీ బాగోకపోతే కనుక వాటిలో ఏమైనా చేంజెస్ కనిపిస్తే సో ఎంత వరీ అవుతున్నారంటే ఈ ఇద్దరు అమ్మాయిలు చక్కగా ఆ నాలుగు పిల్లుల్ని తీసుకొచ్చారు. ఏంటమ్మా నాలుగు ఒకేసారి తీసుకొచ్చారంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ ఇష్యూ ఉందంట. ఏంటి సార్ ఇది? ఇది హెయిర్ ఫాల్, అది పుట్టినప్పటి నుంచి సిక్గా ఉంది, దీనికి ఏదో ఏంటి?
ఆ, ఆ. వీళ్ళు పిల్లుల ప్రేమికులు. వీళ్ళు ఏంటంటే చాలా పిల్లులు పెంచుతారు. మా షిప్ యార్డ్ క్వార్టర్స్లో అయితే మేము మేము ఉండేటప్పుడు కూడా నేను అక్కడ ఉండేవాడిని షిప్ యార్డ్లో.
ఓహో.
అంతకుముందు ఉండేటప్పుడు కూడా మా పిన్ని గారు అయితే సుమారు యాభై అరవై పిల్లులు ఫుడ్ పెట్టేది. అలాగే నెక్స్ట్ వీళ్ళు తయారయ్యారు. వీళ్ళు పిల్లులు ఇవన్నీ బయట నుండి పిల్లలే కదా, ఇవన్నీ బయట పిల్లలే.
ఓ గ్రేట్.
ఇవన్నిటిని తీసుకొచ్చి వీటికంటే బుధవారం బజార్లోనో ఆదివారం బజార్లో వీటికి వెళ్ళి చేపలు ఇవన్నీ కొనేసి పెడుతుంటారు వీళ్ళు. ఇవన్నీ జనరేషన్స్, వీటి తాలూకు తల్లులు వాళ్ళ తాలూకు పిల్లలు, ఇదంతా ఇవి మళ్ళీ పిల్లలు పెడితే ఆ పిల్లలు అలాగే రొటేషన్ అవుతూ ఉంటాయి. అయితే మన దగ్గరికి రెగ్యులర్గా వీళ్ళు తీసుకొస్తూ ఉంటారు పిల్లల్ని. ఏదో ఒక సమస్యతోని ఇప్పుడు ఒక ఒక పది పిల్లలు ఉన్నాయంటే ఏదో ఒకటి ఉంటుంది వాటికి. ఏదో తిండి దొరకకపోవడమో, విరేచనలు అవ్వటమో, లేదా వాంతులు అవటమో ఇలాంటివన్నీ ఉంటుంటాయి. ఈ రెండు అంతకుముందు ఈ రెండు బాగా నీరసంగా విరేచనాలు అవుతున్నాయంటే తీసుకొచ్చారు వాటికి.
సార్ డాగ్స్తో పాటు క్యాట్స్ని కూడా పెంచుకోవడం అలవాటు చేసుకున్నారు అందరూ.
ఇప్పుడు
వీటికి ఏంటి అసలు వీటి ఎఫెక్షన్ కానీ లేకపోతే వీటి హెల్త్ కండిషన్స్ ఎట్లా ఉంటాయి ఇవి?
డాగ్స్తో పోలిస్తే పిల్లులు మేనేజ్ చేయడం కొద్దిగా ఈజీ.
కొద్దిగా డాగ్స్ ఉన్నంత మెయింటెనెన్స్ అనేది దీనికి అక్కర్లేదు.
ఉమ్.
ఇవి అన్ని వాతావరణ పరిస్థితుల్లో పెరుగుతాయి, కొద్దిగా తట్టుకోగలవు.
ఉమ్.
కాబట్టి పిల్లులు మెయింటైన్ చేయడం ఈజీ.
ఉమ్.
కానీ ఈ ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా ఎక్కువ మంది ఓనర్స్ ఈ పిల్లుల్ని పెంచుకుంటున్నారు, చాలా ఎక్కువ శాతం పెర్షియన్ క్యాట్స్ అని ఎక్కువ మంది పెంచుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇండియన్ క్యాట్స్ కూడా పెంచుకునే వాళ్ళు చాలామంది మన దగ్గరకు వస్తూ ఉంటారు.
ఉమ్.
చాలామంది
వీటిలో కాస్ట్లు ఎలా ఉంటాయి సార్ పెంచుకునేటివి బ్రీడ్స్?
ఈ ఈ పెర్షియన్ క్యాట్స్ అయితే ఇవైతే జనరల్గా డొనేట్ చే ఒకరికొకరు ఇస్తూ పెడితే ఇస్తుంటారు తప్ప, ఈ పెర్షియన్ క్యాట్స్ అయితే మార్కెట్లో ఇప్పుడు మనకి టెన్ థౌజండ్ అలా ఉన్నట్టున్నాయి, బిలో ఫోర్ థౌజండ్.
సో ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర? ఎన్ని ఉన్నాయి పిల్లలు?
ఎయిట్ నైన్ వరకు ఉన్నాయి.
ఎయిట్ నైన్ వరకు ఉన్నాయి. గెస్ చేస్తాయా ఇవి? పే పేర్లు కూడా పెట్టుకున్నారా వీటికి?
ఆ!
ఏ దీని పేరు?
పేర్లు పాంథర్,
ప్యాంథర్. అది
మల్టీ, హస్కీ, సింబా.
ఏంటి వీటి ప్రాబ్లమ్స్ ఏంటి ఇప్పుడు?
అంటే ఇది మొన్న డీహైడ్రేట్ అయిపోయి ఇంకా లాస్ట్ స్టేజ్ చనిపోద్ది అనేసి అనుకోని హాస్పిటల్‌కి తెచ్చామనమాట.
ఉమ్. ఉమ్.
తెస్తే ఇది బాగా డీహైడ్రేట్ అయిపోయింది. అప్పుడు నర్వ్స్ కూడా దొరకకపోతే గ్లూకోజ్ ఎక్కిచ్చారు.
ఉమ్.
స్టమక్ దగ్గర ఇచ్చారు.
ఉమ్.
ఇస్తే ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్‌గా ఓఆర్ఎస్, బార్లీ అంటే ఫుడ్ కాకన్నా లిక్విడ్, లిక్విడ్స్ మీద ఉంటే బానే బాగా అయిపోయింది.
ఉమ్.
కానీ ఏంటంటే అప్పటి నుంచి చిన్న వేరేగా అబ్నార్మల్ బిహేవియర్ అనమాట.
ఉమ్.
అంటే మన దగ్గరే తిరగడం అలాగా అటెన్షన్ సీకింగ్ బాగా.
ఉమ్. ఉమ్.
ముందు ఉండేది కానీ మరీ ఇంత కాదు.
ఉమ్.
ఆహ్, ఇప్పుడేంటంటే బాగా అటెన్షన్ సీకింగ్. మన దగ్గరే ఉంటది.
ఉమ్.
మన చుట్టూయే తిరుగుతది. అంటే దీటిలతో పెట్టినా కూడా వీటిలతో ఆడట్లేదు.
ఆడట్లేదు.
సో, ఇది
ఈవిడ గారు?
తినకి ఏంటంటే మొన్న హనీ బీస్ కరిసేసాయి. గార్డెన్‌లోకెళ్తే అన్నీ పట్టుకుంటది బటర్‌ఫ్లైస్ అన్నీన.
అయ్యయ్యో! హుహు.
పట్టుకుంటే మధ్యలో హనీ బీస్ కరిసేసాయి.
తిన్నగా ఉండొచ్చు కదా! హ్మ్.
ఇక్కడ ఇక్కడ కరిస్తే బూర్లా పొంగిపోయాయన్నమాట.
అర్రా!
కానీ మార్నింగ్‌కి అంటే నైట్ ఫీవరొచ్చింది. కానీ మార్నింగ్‌కి పర్లేదు బానే అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తగ్గిపోయింది.
ఇది?
నిన్న మళ్ళీ బయటికెళ్ళింది ఏదో అయింది. డల్ అయిపోయింది అప్పటి నుంచి.
<chuckles>
హెయిర్ ఫాల్ అది. దీనికి అంటే అంత యాక్టివ్.
హ్మ్.
హెయిర్ ఫాల్ కండిషన్ అంతే.
ఓకే. ఆమె?
తిను చిన్నప్పటి నుంచి వీక్.
హుహు.
అంటే హైపర్ యాక్టివ్ ఇది.
హ్మ్.
కానీ నార్మల్ చూడ్డానికి అపియరెన్స్ మాత్రం వీక్‌గా కనిపిస్తది.
అసలెందుకు మీకు ఇంట్రెస్ట్?
ఇంట్రెస్ట్ అంటే ఇంట్రెస్ట్ ఏం కాదు. ఫస్ట్ డాగ్స్‌ని పెట్టేవాళ్ళం మేము ఇంట్లోని. చాలా ఎక్కువ డాగ్స్ ఉండేవి ఫస్ట్.
హుహు.
డాగ్స్‌కి తర్వాత ఇంకా బయట రెంటల్ హౌసెస్‌లోని అంత కన్వీనియంట్ కాదు కదా! అందరూ ఒప్పుకోరు కదా!
హ్మ్.
డాగ్స్ అంటే. సో, ఇంకా మేము ఎలాగా క్వార్టర్స్ షిఫ్ట్ అయిపోయామనేసి అప్పటి నుంచి క్యాట్స్ కూడా మాకేం ఇంట్రెస్ట్ అని కాదు. రోడ్ మీద అంటే ఇంట్లో పెట్టిన వాటిని బయటన పడేసేస్తారు కదా!
హ్మ్.
తీసుకెళ్ళి ఇంట్లోని అంటే ఎక్కువైపోతున్నాయి అనేసి, లేకపోతే వేరేవనేసి.
హ్మ్. రెస్క్యూ చేసుకుంది.
ఇవన్నీ ఏంటంటే బయట క్వార్టర్స్‌లోని వేరే వాళ్ళ ఇంట్లో పెట్టింది పార్క్‌లో తీసుకెళ్ళి పడేసేసారు ఇంత చిన్న పిల్లలప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అంటే ఇంకా ఐస్ కూడా ఓపెన్ చేయలేదప్పుడు.
అప్పుడు పడిసేస్తే ఇవన్నీ మేము తెచ్చుకునేవి బయట నుంచి. ఇంకా ఇంట్లో ఉండేవి కూడా సేమ్ ఇలాగా రెస్క్యూ చేసుకునేవి.
ఓకే. సో మీరు ఇంతకుముందు ఇంట్రెస్ట్తో డాగ్స్ని కూడా పెంచారు, ఇప్పుడు క్యాట్స్ ఫర్ కన్వీనియంట్. రెండిట్లో ఎఫెక్షన్ కానీ వాటి డిఫరెన్సియేషన్ మీకే బాగా తెలుస్తుంది, ఎట్లా అనిపించింది?
ఎఫెక్షన్ రెండు యానిమల్స్ అంటే అన్నీ ఒకలాగే ఉంటాయి. ఎఫెక్షన్ అంత డిఫరెన్స్ ఏమి ఉండవు. ఇప్పుడు
ఇవి మింగిల్ అవుతాయా డాగ్స్తో ఇవి?
చిన్నప్పటి నుంచి పెంచితే రెండిటిని ఒకే ఒకేసారి ఒకేలాగే పెంచితే, అంటే రెండు ఒకే కండిషన్స్లో ఉంటే అప్పుడు.
ఉంటాయి.
లే అంటే కొన్ని కొన్ని ఎలా అవుతాయి అంటే డాగ్ పెద్దదైనా క్యాట్ పెద్దదైనా ఏదో ఒకటి చిన్నగా ఉండాలి.
డామినేషన్.
ఆ, ఏదో ఒకటి చిన్నగా ఉండాలి. లేదు రెండు పెద్దవే అంటే అవి రిసీవ్ చేసుకునే దాని మీద ఉంటుంది.
ఓకే. ఈ అగ్రెసివ్గా ఉంటాయా ఒక్కోసారి? ఏదో అంటారు కదా, సామెత ఉంది కదా సార్,
అగ్రెసివ్
హ్మ్.
పిల్లిని ఇంట్లో పెట్టి కొడితే పులైపోతుంది అని, అట్లా అగ్రెసివ్ మూమెంట్స్ ఏమైనా ఉంటాయా?
హ్మ్. హ్మ్.
అగ్రెసివ్ అంటే అంటే వీటికి ఏదైనా హామ్ ఉంది అనుకుంటే అప్పుడు అగ్రెసివ్ అవుతాయి. అంతకన్నా ఇంట్లో పెట్టిన దానికి అలాగా ఏమి ఉండవు అన్నమాట.
సార్ క్యాట్ బైట్ చేస్తే ఏమైనా ప్రమాదమా?
క్యాట్ బైట్ వల్ల మనకేమి రేబీస్ రాదు. అయితే ఏదైనా దీనికి కూడా రేబీస్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైనా రేబీస్ కలిగిన వ్యాధి కలిగిన జంతువు దీనికి కరిసిందనుకోండి, అప్పుడు ఈ దీనికి లక్షణాలుండి మనకి కరిస్తే ఇబ్బందవుతది. క్యాట్స్ దీనివల్ల ఎక్కువ మనకి ఇబ్బందుండదు. హ్మ్. ఎక్కువ స్క్రాచ్ చేస్తాయి కరవడానికన్నా, అటాక్ చేస్తాయి, గీకుతాయి.
గీకేస్తూ ఉంటాయి.
ఆ! అలాంటప్పుడు మనం యాంటీబయాటిక్స్ వాడుకుంటే సరిపోతుంది. యాంటీబయాటిక్స్, ఆయింట్మెంట్స్ వాడుకుంటే సరిపోతుంది.
పాపం దీనికి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది.
హ్మ్. తర్వాత ఈ క్యాట్స్ ఏంటంటే జనరల్‌గా ఆహ్, అవి దా అవి అనుకునేలాగా ఉండాలని అనుకుంటాయి అవి ఎక్కువగాన. ఆహ్, మనం చెప్పిన మాట వినాలని అనుకోవు. మనం పిలిస్తే రావడం, కూర్చోమంటే కూర్చోవడం అలా చెయ్యవు.
అవి చేయలేవు.
చాలా తక్కువ చేస్తాయి. అంటే ఒబీడియన్స్ చాలా తక్కువుంటది క్యాట్స్‌లోన. ఈ డాగ్స్‌లో ఎక్కువుంటది. మన చుట్టూ తిరుగుతుంటాయి. మ మనం ఏం చెప్తే అవి చేయడానికి ప్రయత్నం చేస్తాయి.
కాస్ట్లీ బ్రీడ్ అయితే అవి ఉంటాయి సార్, ఏవైనా అంతే.
ఏ అవైతే ఇంకా ఘోరం. అవి ఎక్కడ పడేస్తే అక్కడే ఉంటాయి. ఎక్కడ కదలవవి. ఆ పెర్షియన్ క్యాట్స్ బాగా లేజీగా ఉంటాయి. ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి అలాగా.
ఓకే, బ్యూటీ కోసం పెంచుకోవటమే.
ఆ! ఆ! పెంచుకోవడమే. కానీ ఈ మధ్యన ఎక్కువ క్యాట్ లవర్స్ అయితే ఎక్కువ మంది ఉన్నారు. హ్మ్.
ఇంకో ఇక్కడ మాకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
ఆహ్, ఆల్టర్ అవుతున్నారు. అంటే ఒకప్పుడు డాగ్స్ తెచ్చేవారు. ఇప్పుడు క్యాట్స్ పట్టుకురావడం గమనించాం. హ్మ్. క్యాట్స్. బట్ ఇవన్నీ హోమ్లీగా ఉంటాయి. మనకి ఇబ్బందుండదు. భోజనం టైంకి వస్తాయి. బయట తిరుక్కుంటా వస్తాయి మళ్ళీ. ఆహ్, అన్నీ తిరిగి కరెక్ట్ టైంకొచ్చి అన్ని పనులు చేసుకుంటారు.
అంటే బయట తిరుగుతాయి కాబట్టి ఒక రెస్ట్రిక్టెడ్ ప్లేస్లో ఇవి ఉండవు కాబట్టి అవి ఇవి ఇంట్లో ఎవరైనా పాలు తాగడం లేకపోతే బయట ఫిష్ ఏదైనా ఉంటే తిన, మరి ఓనర్స్కి ఏమి ఇబ్బంది ఉండదా పెంచేటోళ్ళకి?
హ్మ్. ఆహ్, వీటి వల్ల వీటికి ఓనర్ సెపరేట్‌గానే అన్నీ పెడతారు. వీటికి ఫుడ్ పెట్టే పాత్రలు గాని ఇవన్నీ సెపరేట్‌గా పెడతారు కాబట్టి అవి మిక్స్ అవ్వదు. ఈవెన్ అది ఆ జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఆ!
ఇంపార్టెంట్.
ఆహ్, వీటికి సెపరేట్‌గా పెట్టడం.
వాటి తాలూకా బెడ్డింగ్ కూడా సపరేట్గా అరేంజ్ చేయడం, ఇవన్నీ చేయడం మంచిది ఎప్పుడు కూడా. మన ఏసీ రూమ్లో పెట్టడం, డాగ్స్ కానీ క్యాట్స్ కానీ ఏసీ రూమ్లో పెట్టడం, అక్కడే ఉంటాయి అని చెప్పడం, బెడ్ల మీద ఎక్కించడం, పడుకోబెట్టడం అనేది ఎప్పుడు చేయకూడదు.
ఇప్పుడు ఇది చేస్తున్నారు కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అవసరం అవుతుంది. ఎందుకంటే పిల్లల్ని కూడా పిల్లల్లాగే ట్రీట్ చేస్తున్నారు, కుక్క పిల్లల్ని కూడా పిల్లల్లాగే ట్రీట్ చేస్తూ పిల్లలకి తెలీదు ఇది మా అమ్మ నాన్న నాకు అలవాటు చేశారు కాబట్టి దాన్ని మూతి మీద ముద్దు పెట్టేయడం, మెడలోకి ఎక్కించుకోవడం, వాళ్ళు ఉంటున్న ఏసీ రూమ్లో కూడా పడుకోబెట్టుకోవడం, ఇది మనకు అంత ప్రేమ అనుకోవచ్చు. కానీ వాటి నుంచి కొంత ఇబ్బంది మనకు ఉంటుంది కాబట్టి సజెషన్ ఏంటి సార్?
వీటిని మనం వీటికి స్పెసిఫైడ్ ప్లేస్ ఉండాలి ఉండటానికి. అంటే బెడ్రూమ్ తప్పించి తక్కిన రూమ్లో పెట్టుకోవాల్సిందే. బెడ్రూమ్లోకి, వంట రూమ్లోకి, తినే దగ్గర ఎలా చేయకపోతేనే మంచిది. కారణం ఏంటంటే వీటి తాలూకు వెంట్రుకలు ఎగురుతూ ఉంటాయి,
ఇప్పుడు ఈమె పాప చేతి మీద
ఎగురుతూ ఉంటాయి. మనం ఫ్యాన్ వేసాం అనుకోండి, ఎగురుతూ ఎగురుతూ ఎక్కడ పడతాయి, ఆటోమేటిక్గా మనం తినే పదార్థాల మీదే పడతాయి. కాబట్టి అంత క్లీన్ చేయలేము. మన హెయిర్స్ గాలిలో ఉంటాయి, అవన్నీ క్లీన్ చేయలేము మనం. కాబట్టి ఆ వాతావరణంలో రాకపోతే మంచిది. తినే దగ్గర ఉండకూడదు, పడుకునే దగ్గర ఉండకూడదు. ఇంకా నార్మల్ చోట ఎక్కడున్నా పర్వాలేదు. కానీ మనం అంతేకాకుండా డాగ్స్ ఉండేవాళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. దానికి రెగ్యులర్గా తుడుచుకొని క్లీన్ చేసుకోవాలి.
కొన్ని హౌసెస్ లో స్మెల్ వస్తుంది సార్,
స్మెల్ వచ్చేస్తుంది. కారణం ఏంటంటే డాగ్ ఉంటుంది, వెంటిలేషన్ కరెక్ట్గా ఉండదు, గాలి వచ్చిపోతేనే ఆ కంపు పోతుంది, లేదంటే ఆ బ్యాడ్ స్మెల్ పోదు. తర్వాత జనరల్గా ఇంకొక పని ఏం చేస్తారంటే డాగ్ ఓనర్స్ వాళ్ళు ఈ వరండాలో చైనేసి కట్టేస్తారు, లేదా సైడ్న వరండా సైడ్ని కానీ ఇంటికి ఒక పక్క చైనేసి కట్టేస్తారు. అలా పెంచిన వాటిలో మీరు అన్నట్టుగా ఎక్కువ కంపు రావడం, ఇన్ఫెక్ట్ అవడము, డల్నెస్ ఉండడము, ఆ ఇబ్బంది ఉంటుంది. వరండాలో వదిలేయచ్చు మనం ఫ్రీగా, అది ఎక్కడ మూమెంట్ అయితేనే హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది తప్ప ఒక దగ్గర కట్టేసించి దానికి ఒక ఏంటది ఒక కెనల్ తయారు చేసి కెనల్లో పెట్టేస్తుంటారు. ఆ కెనల్ అనేది చిన్న క్లోజ్డ్ కంపార్ట్మెంట్, చిన్నది, అంటే దానిలోకి గాలి వెళ్ళదు, వెలుతురు వెళ్ళదు. అలాంటి దగ్గర ఉండడం వల్ల కూడా పెట్స్కి ప్రాబ్లం వస్తుంది. మనకి ఏంటంటే ఒక సైడు ఒక వరండాలకు రెండు ఎల్ షేప్లో మనకి ఖాళీ ఉంటుంది. అలాగా ఇంటికి ఉండేటప్పుడు బయట ఉంచడం better. Night time night time కూడా ఇంట్లో పెట్టి పడుకొని ఉంచడం అనేది కరెక్ట్ కాదు.
Thank you sir. So four episodes ద్వారా I dream నుంచి డాక్టర్ సునీల్ గారు, వెటర్నరీ డాక్టర్ నుంచి పెట్ లవర్స్కి కావాల్సిన ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేయడం జరిగింది. మీకు కూడా పెట్ లవర్స్ ఇప్పుడు చాలామంది పెరుగుతున్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఐ డ్రీమ్లో సెర్చ్ కొట్టి ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఫాలో అయితే కనుక ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇంటికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాటి వల్ల మిగతా వారు కూడా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకుండా ఉంటారు. Thank you doctor గారు. నమస్తే.
Okay madam, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.